ప్రస్తుతం అన్ని అనుమానాలతోనే ప్రారంభమైనటువంటి ఈ ప్రగడాల ప్రవీణ్ గారి నిమిత్తమై ఇంకొక విషయం ఏంటంటే, చూడండి ఇప్పుడు మీకు అక్కడ బండి కనిపిస్తుంది కదా, ఆ బండి ఆయన మీద ఉంది. ఇంకో ఫోటో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ బండి ఆయన మీద ఉంది కదా, సైలెన్సర్ ఎక్కడుందో చూడండి. సైలెన్సర్ ఆయన గుండెల మీద పడింది. అంటే రాత్రి పీటర్ పుట్టా గారు చెప్పిన లెక్కల ప్రకారం నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో ఆ బండి ప్రయాణం చేసినప్పుడు ఆ కాలిపోయిన సైలెన్సర్ ఆయన చెస్ట్ మీద పడితే ఆ చర్మం అంతా ఊడిపోవాలి, ముందు షర్ట్ కాలిపోవాలి. ఆయన వేసుకుంది ఆ సిల్క్ సిల్క్ మిక్స్ కాటన్ బనీన్ అది. కానీ చూడండి, అదిగో సైలెన్సర్ అక్కడ ఉంది కదా, ఏ మాత్రం కూడా ఆయన శరీరం కాళ్ళ. మరి బండి సైలెన్సర్ పడినప్పుడు ఏమవ్వాలి? సో కనుక ఇదొక సందేహం. ఇప్పుడు ప్రస్తుతం భీమవరంలో జరుగుతున్న కార్యక్రమంలో ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని అంతటిని మీరు చూడాలని నేను కోరుతున్నాను. షేర్ చేయండి. ముందుకెళ్ళిపోదు ముందుకెళ్ళిపోదు. బాగుంది బాగుంది. ఓకే, పైకి లేపు పైకి లేపే పైకి లేపే పైకి లేపేస్తే వైడ్ యాంగిల్ వస్తుంది. నా డబ్బులు ఎక్కడికి పోవమ్మా ఏంటో తెలీదు, ఎవరో క్లిక్ చేస్తుంటారు. మన మన షేర్లు కొట్టు, షేర్లు కొట్టు, స్టేటస్లు పెట్టండి, స్టేటస్ పెట్టి మన ఛానల్లో తీసుకో. మనోడేడి ఎవరికి మనోడికి ఇచ్చి మనోడికి ఇచ్చి ఇప్పు దాన్ని ఇంకా ఇప్పు కింద వస్తుందా? పైకి లేపు, బాగా బాగా పైకి లేపు.
ఎమ్మెల్యే గారికి సంబంధించింది అనుకుంటా, వాళ్ళ అమ్మాయి ఉన్నది.
ఏరి ఆహా అవునా? అంటే చూడలేదు నేను. ఒక్కసారి ఒకసారి మనకు పెట్టినాను, మనకు పెట్టు. ప్రస్తుతం ఇక్కడ భీమవరంలో ర్యాలీ జరుగుతూ ఉంది. అయితే ఈ శాంతియుత ర్యాలీలోంచి ఒక సందేశం ఏంటంటే, ప్రతి దైవ సేవకుని కూడా సంఘంలో చాలామంది యవనస్తులు ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యవనస్తుల ప్రొటెక్షన్లో వెళ్ళాలి, ఒంటరిగా వెళ్ళటం కాదు. యవనస్తులు కూడా సేవకుని కనిపెట్టుకుని చూడండి, సేవకుని ఏ అడుగుజాడలు కనిపెట్టాలి. మీరు సేవకుడు ఎక్కడ ఉంటున్నాడు, ఏం చేస్తాడని అడుగుజాడలు మీరు కనిపెట్టాలి. ఈ యువతంతా కూడా సేవకుని వెనకాల ఉండాలి. ఈ శాంతియుత ర్యాలీలోంచి నేను మీకు పిలుపునిస్తున్నాను.
అయ్యగారు బాగున్నారు, అయ్యగారు అయ్యగారు. ఇంకో మైక్ ఏది, ఇంకో మైక్ ఏది, మాట్లాడితే ఇంకో మైక్ ఆయనకు పెట్టారు. ఒక దాని నా దగ్గర ఉంది కదా, అప్పుడే కదా మాట్లాడితే పెట్టారు. ఏ మధ్య మధ్యలో రమ్మన్నారు అయ్యా.
Very good brother. మీ గురించి విన్న చూశాను నేను.
ఓకే,
ఎక్సలెంట్, ఎక్సలెంట్. అసలు ప్రతి top to point to point లాగారు చూసారా, ఎక్సలెంట్.
అవునవును,
ఎక్కడంటే ప్లేస్ Pipra, top top top, very nice.
పిప్పరండి పిప్పరా.
ఇది అసలు పోలీస్ ఆఫీసర్ కూడా పట్టుకోవడేమయ్యి.
అవునవును, మా ఇద్దరిని మా ఇద్దరిని తీయి, టాపిక్ లో ఉంది ఇప్పుడు విషయం. మీ పేరండి?
న్యూటన్ న్యూటన్
ఓకే, మన ఆ వీడియో అనాలిసిస్ వీడియో కూడా ఈయన చూశారు న్యూటన్ గారు. ఏది ఆ ప్రవీణ్ పగడాల గారు పడిపోయిన ప్రదేశం నుంచి తర్వాత మనకున్న సందేహాలు ఏవైతే మనం వ్యక్తపరిచి ఇవన్నీ కూడా చూసాం. రైట్, అవి చూసినప్పుడు మీరు ఎలాంటి అభిప్రాయం కలిగి ఉన్నారు? ఏమనిపించింది?
యాక్చువల్గా సిబిఐ కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చేయలేనటువంటి, బహుశా ఈయన ఒక సివిల్స్ డిపార్ట్మెంటా, ఒక పోలీస్ డిపార్ట్మెంటా, నేను సిబిఐ డిపార్ట్మెంటా అంటే ఆ కోణంలో పరిశీలించేటువంటి వ్యక్తిగా మంచి మనస్సు కలిగినటువంటి క్రైస్తవుల తరపున మనసు కలగటమే కాక మంచి ఆలోచనతో చక్కని నిర్ణయాలతో ఆ యొక్క ఆందోళన అది కరెక్టా కాదా, ఇది మర్డరా కాదన్న దాన్ని ఆ చాలా డీప్గా చాలా డెప్త్ పూర్వకంగా దాన్ని మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుని ప్రతి విషయాన్ని వ్యక్తపరిచిన విధానాన్ని బట్టి చాలా చాలా సంతోషిస్తున్నాం.
ఓకే, ఓకే, ఓకే. ఈ ఈ విషయంలో కూడా మనం చేసిన వీడియో ఏదైతుందో ఆ వీడియోలో మనం వ్యక్తపరిచిన అనుమానాలు, సందేహాలు మళ్ళీ చూడండి. ఎందుకనంటే అవి మీకు కూడా తెలియాలి, మీరు కూడా చూడాలి.
హండ్రెడ్ పర్సెంట్ ఎస్,
ప్రతి యువతకి నేను పిలుపునిస్తున్నాను, సేవకునికి ప్రొటెక్షన్గా ఉండాలి మీరు.
అవును, ఎస్ ఎస్ ఎస్.
ప్రతి యవనస్తుడు కూడా సేవకుని అడుగుజాడలు కనిపెడతా వాళ్ళతో మీరు ఉండాలి.
అందుగురించే అందుగురించే
రైట్,
అవును అవును.
రండి.
అంటే చాలా మంది ఉన్నారు కదా వెనకాల, అక్కడ వరకు ఉంటారు. ఇప్పుడు
వెళ్ళిపోతారు, అగేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు మరి వేళ
అంత భయం వేసినప్పుడు రాలి చేయకూడదు. ఎందుకు చేస్తారు రాలి? ఎందుకు చేస్తారు?
మీరు మధ్యలోకి రండి రా, మధ్యలోకి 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 మధ్యలో నుంచో, మధ్యలో నుంచో అన్న. వాళ్ళందరినీ ఇలా తీసుకురండి, వాళ్ళందరూ ఇలా రమ్మను, ఇలా రౌండ్ ఫామ్ అవ్వాలి. ఆయన ఎలా వచ్చామను, అందరూ ఇలా వచ్చామను, ఫామ్ అవ్వాలి. ఎలా వచ్చాము, ఎలా వచ్చాము, ఎలా వచ్చాము.
వస్తేనే కదా మీరు అందరూ వస్తారు. ఏంటన్నారు? రాలి చేసేస్తున్నారు.
మనకే మీడియాలు ఉన్నాయి, మనకే మన మీడియాలే బోల్డ్ ఉన్నాయి, మన మీడియాలు
ఏం చేస్తున్నారా? ఏమండి ఏం మీడియాలో ఏం మీడియాలో అంటున్నా?
మన మీడియాలో వెళ్దాం, లైవ్ లైవ్ వెళ్తుంది.
చెయ్యాలి వాళ్ళు చేస్తే మనం వచ్చేస్తారా? చేయకూడదు రాలే. ఇలాగెళ్ళి ఇలాగొచ్చి మనం దగ్గర ఎందుకు అదన్నా వాళ్ళు వచ్చి ఏదో పోలీసుడు ఏదో బతిమాలుతాడు వచ్చేస్తారా? మనం వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమో చేస్తారమ్మా. వాళ్ళు రోజంతా చేస్తారు, రాలే వాళ్ళు అప్పుడు మాట్లాడరు.
అన్న వాళ్ళందరినీ కొంచెం ఇలా వచ్చేయమన్నా అన్న, జస్ట్ మీరు ఒకసారి హైట్గా ఉన్నారు కదా ఇలాగ, అంటే వాళ్ళందరినీ ఇటు ఫామ్ అయితే ఈ సెంటర్ బ్లాక్ చేద్దాం. వెళ్తుంది వెళ్తుంది అన్న, వెళ్తుంది, ఎలాగకుండా ఉండదు. ఏడి మనోడేడి
పర్మిషన్ దేనికి? దేనికి పర్మిషన్? దేనికి పర్మిషన్?
వెళ్తుంది వెళ్తుంది. అంటే చూస్తా ఒకసారి, చూడు చూడు తీ, ఇక్కడ నిలబడి తీ వాళ్ళందరినీ తీ. పైకిలే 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 నుంచి లాంగ్ షాట్లు ఎదరలేదు. ఆ పైన ఇది ఇది ఇది
We want justice. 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 We want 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 We want
అలాగే ఒక్కసారి ఉండు, ఒకసారి ఉండు. అమ్మ ఒకసారి ఉండు, ఉండు అమ్మ ఒకసారి ఉండు.
చూసుకో చూసుకో నాన్న, బండి ఎక్కడైనా పెట్టేసుకో, బండి పెట్టేసుకుని వచ్చి స్టాండ్ వేసి అక్కడ స్టాండ్ వేసి. నాన్న నువ్వు రెడీగా ఉండే. రే మైకు.
గమనించండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఏ రీతికి వచ్చామో మరొక వారం ఇదే ఆదివారం దినాన్ని మరికొద్ది సంఘములతో కలిపి ఏకముగా ఒక మందగా మనందరము ఆయా ప్రదేశాల్లో తిరిగినట్లయితే మనకి ఒక రిజల్ట్ వచ్చే వరకు, మన తరపున న్యాయం జరిగేంత వరకు పట్టు విడవనటువంటి వారుగా పట్టుదలతో, బహు శ్రద్ధతో, ఆసక్తితో ఈ కార్యములకు ముందుకు రావాల్సిందిగా ప్రతి క్రైస్తవుడి యొక్క బాధ్యత, ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన ఏక కంఠం మీద, ఏక స్వరముతో, ఏక మార్గములో మనందరము నడిచి ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో ప్రభువునందు నిద్రించినటువంటి ఆ యొక్క ప్రవీణ్ గారి నిమిత్తములో ప్రార్థనా పూర్వకముగా ఈ ప్రదేశానికి రావాల్సిందిగా కోరుచు, ఇది కేవలము దేవుని మహిమార్థమై క్రైస్తవుల యొక్క ఆ యొక్క గొప్ప కార్యములకు ముందుకు కొనసాగడానికి ఎటువంటి భయము, ఆందోళన ఉండకుండా ధైర్యముతో, రాష్ట్రముతో ప్రతి దానిని ఎదుర్కోగలిగే శక్తి ఉన్నదని నిరూపించిన కొరకు మనకు మనముగా ముందుకు కొనసాగుతూ ఎంతో మందిని ధైర్యపరుస్తూ ప్రతి సేవకుడి వెనుక విశ్వాసులు ఉన్నారని, ఆయా ప్రజలు న్యాయము కోసము, యథార్థం కోసము జీవించే వారు ఉన్నారని తెలియపరచుట కొరకు ఇది ఒక గొప్ప నినాదముగా మనందరము కలిసి ఏకకంఠ స్వరముతో ప్రభు యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో ముందుకు కొనసాగుదాం.
అదేలే, అంటే మా అట్లా తెలుసా మన అనాలిసిస్ చూసి
ప్రతి మరొక వారము కలుద్దాం. ఒకవేళ న్యాయము దొరకపోతే మరొక వారము, మరొక వారము పదే పదే మనము చేస్తున్నట్లయితే ఈ మరింత వేగముతో మరింత ఎక్కువ మంది వచ్చినట్లయితే, ఇప్పుడు ఈ రోజున ఒక అరగంట ముప్పై గంట మట్టిగా జరిగింది. రేపు నెల రేపు వారంలో ఎక్కువ మంది నడి రోడ్లో కూర్చుందాం. అంబేద్కర్ సెంటర్లో, ఇటువైపు సెంటర్లో కూడా కూర్చుని మనము దేవుని నామమును మహిమపరుస్తూ ఆ యొక్క ప్రవీణ్ గారి విషయంలో న్యాయం జరగాలని ప్రతి ఒక్కరు వెలుగెత్తి చాటుదాం. దేవుని మహిమార్థమై మనందరం కలిసి ఆయన ఆత్మ సాధించలాగిన ఆయన ఆత్మ దేవుని సంతటి నిండినై విశ్వాస ప్రార్థనలు గడుపుతూ ఆయనకి జై జయలు తెలియజేస్తాం. దేవుని మాటలను దీవించును గాక. ఆమేన్.
బయలుదేరు పాస్టర్.
We want, we want, we want.
కూర్చున్నా.
ధర్నాన్ని తెద్దామండి.
రైట్, మాట్లాడండి, ఏమని చెప్పండి.
ఏం మాట్లా ఏం మాట్లాడతా
క్రైస్తవ సమాజానికి మేలు కలిగే రెండు మాటలు చెప్పండి. వీడియో రికార్డ్ అవుతుంది. ప్రస్తుతం జరిగిన సందర్భాన్ని బట్టి మీరు సేవకులకి ఇచ్చే సందేశం ఏమైనా ఉంటే తెలియజేయండి.
ఏమేం చెప్తామండి?
వీడియోలో వస్తారు.
వాళ్ళకే లేండి. నా చింతన నుంచి కూడా ధర్నాలు ఎక్కువ చేస్తాను.
ఓకే,
ఇది మట్టి ఎప్పుడు
అవును,
అంబేద్కర్ బొమ్మకి తొంభై తొంభైలో చెప్పులు దండేశారు ఇక్కడ.
అవునవును. ఇప్పుడు ప్ర ప్రస్తుతం పాస్టర్ గారి కొరకు అయితే మీరు తెలుసుకుని వచ్చారు అయితే.
అప్పుడు నేను ఐదు అంతే
ఓకే.
ఐదు వందలు ఇచ్చాను అప్పుడు ఆరు తొంభైలో.
అంటే ఐదు ఐదు యాభై వేలతో సమానం.
చెప్పులు దండ అయితే చెప్పులు దండ కడితేకి వంద బిల్లుతో కడిగాను.
డబ్బు కోసం ఇస్తారు.
అవును, రండి, వస్తుందా?
ఫోన్ ఫోన్ చేయి. కుప్పగారు జీవతనికి ఆంధ్రాలతో ఉన్నారు కదా సార్, లాగుతా వచ్చాము సార్, లాగేసి వెళ్ళిపోదాం. బాబాయ్ లోపల
తాతగారు.
ఓసారి మాట్లాడతావా యూట్యూబ్లో లైవ్?